హలో పిల్లలు, ఈరోజు మనం ఒక కొత్త కథ నేర్చుకుందాం. ఈ కథ మనం ఇతరులకి సహాయం చేయడం ఎంత ముఖ్యమో తెలుపుతుంది. ఈ కథ పేరు చీమ పావురం. ఒక ప్రశాంతమైన అడవి ఉండేది. అందులోని పక్షులు, జీవులు హాయిగా ఉండేవి. అదే అడవిలో ఒక చీమ ఉంది. అది నీరు తాగడానికి ఒక నది వద్దకు వెళ్ళింది. అక్కడ నీరు తాగుతూ కాసేపు ఆ నీటిలో ఆడుకుంటూ ఉంది. ఇంతలో అనుకోకుండా అది జారి నీటిలో పడిపోయింది. ఇదంతా ఒడ్డున కూర్చున్న ఒక పావురం చూస్తూ ఉంది. ఆ చీమ చాలా ప్రయత్నిస్తున్నప్పటికీ బయటికి రాలేకపోతుంది. ఆ పావురం అక్కడి నుంచి ఎగురుకుంటూ అడవిలోకి వెళ్ళింది. అడవిలో ఎగురుకుంటూ వెళ్ళి ఒక చెట్టు కొమ్మ మీద వాలింది. ఆ చెట్టు కొమ్మ మీద ఉన్న ఆకులను చూసి ఒక ఆకును తన ముక్కుతో విరిచింది. ఆకును పట్టుకొని నది వద్దకు ఎగురుకుంటూ వెళ్ళింది. ఆ నదిలో ఆ చీమ పడిపోయిన ప్రాంతాన్ని వెతుక్కుంటూ వెళ్ళింది. ఆ నదిలో ఆ చీమ ఉన్న ప్రాంతం కనిపించింది. పావురం చీమ ఉన్న ప్రాంతంలో చీమకు అందేలా ఆ ఆకును అక్కడ వేసింది. చీమ ఆ ఆకును పట్టుకొని మెల్లగా నీటిలో నుంచి పైకి రావడానికి ప్రయత్నించింది. అలా మెల్లగా ఆకును పట్టుకొని పై వరకు వచ్చింది. అలా ఆ చీమ ఆకు సహాయంతో నీటి మీద తేలుతూ ఒడ్డుకు చేరుకుంది. అలా ఒడ్డుకు చేరుకున్న చీమ ఆ పావురం చేసిన సహాయాన్ని మర్చిపోలేదు. ఆ పావురం చేసిన సహాయంని చీమ అలానే గుర్తుపెట్టుకుంది. చాలా రోజుల తర్వాత అడవంతా చాలా ప్రశాంతంగా ఉంది. అప్పుడు అక్కడికి ఒక వేటగాడు పక్షులను పట్టుకోవడానికి వచ్చాడు. అతడు వేసిన వలలోకి ఆ పావురం వచ్చింది. ఇదంతా దూరం నుంచి చీమ గమనిస్తూ ఉంది. వెంటనే మిగిలిన చీమలతో మాట్లాడి చీమలన్నీ కలిసి వేటగాడి దగ్గరకు వెళ్ళాయి. చీమలన్నీ వేటగాడి కాలుని కుట్టడం ప్రారంభించాయి. ఆ నొప్పికి వేటగాడు గట్టిగా అరిచాడు. ఆ శబ్దానికి వేటగాడిని గమనించిన పావురం అక్కడి నుంచి ఎగిరిపోయింది. అలా అది తప్పించుకుంది. అలా పావురం చీమకు చేసిన సహాయం వల్ల తిరిగి తాను సహాయం పొందగలిగింది. కాబట్టి పిల్లలు, మనం ఇతరులకి సహాయం చేస్తూ ఉండాలి. అది ఏదో ఒక రూపంలో మళ్ళీ మనకే అందుతుంది.